అత్యంత కృప కలిగిన యేసు క్రీస్తు నామంలో వాక్యాన్ని వింటున్న బిడ్డలందరినీ కూడా దేవుడు సమృద్ధిగా దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, అందరూ ఎలాగున్నారు? బాగున్నారు కదూ? ఉదయమే లేచి ప్రార్థన చేశారా? పరిశుద్ధ గ్రంథాన్ని చదివారా? కుటుంబ ఆరాధన చేసుకున్నారా? ఎందుకంటే అప్పుడే కొంతమంది జనవరి ఫస్ట్న తీసుకున్న నిర్ణయాలు మర్చిపోతున్నారు. నాలుగు రోజులకే వాక్యం చదవడం ఆపేశారు. కొంతమంది లేచిన వెంటనే కంగారు కంగారుగా ఆయా పనులు చేసుకుంటూ గడిపేస్తున్నారు. బిడ, ఈ సంవత్సరం మొదటి రోజున తీసుకున్న నిర్ణయాలు ఈ సంవత్సరాంతం వరకు, మన జీవితాంతం వరకు నిలబెట్టుకోవలసిందిగా తెలియచేస్తున్నాను. లేదంటే ప్రకటన గ్రంథం రెండో అధ్యాయం ఐదో వచనం ప్రకారం దేవుడు అంటాడు కదా, మొదట నీకుండిన ప్రేమను వదిలితివని నీ మీద తప్పు ఒకటి మోపవలసి ఉన్నది అన్నట్టుగా నీ మీద నెపమును లేకపోతే నీ మీద తప్పు మోపడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. కాబట్టి నేను చెప్తున్న మాట, దేవుని మీద, దేవుని కార్యాల మీద, దేవుడు మనకు తెలియచేసిన విషయాల మీద ప్రేమను వదలొద్దు. వాక్యాన్ని చదవండి, ప్రార్థన చేయండి, ప్రతి ఒక్కరితో సమాధానంగా ఉండండి దయచేసి. కాబట్టి ఏమి విడిచి విడిచిపెట్టవద్దంటే ఈ సంవత్సరంలో మొదటి ప్రేమను విడిచిపెట్టవద్దు. రెండవదిగా మొదటి తిమోతి పత్రిక ఐదో అధ్యాయము పన్నెండు వచనాన్ని చూస్తే మనకున్నటువంటి మొదటి విశ్వాసాన్ని కూడా విడిచిపెట్టకూడదు. కొంతమంది మొదటి విశ్వాసాన్ని విడిచిపెట్టి లోకంలో కలిసిపోయారు అని, లోకంలో తిరుగుతున్నారని ఆ మొదటి విశ్వాసమును వదులుకొని తీర్పు పొందిన వారే అనే మాట మనకు కనబడుతుంది. బిడా, నీ మొదటి విశ్వాసం దేవుని మీద ఎంత మరి ఆసక్తితో అంచెలంచెలుగా ఉందో ఆ విశ్వాసాన్ని కొనసాగించండి. మూడవదిగా మనం చూసినప్పుడు మొదట ఉన్నటువంటి యథార్థతను వదలొద్దు. ఇది కూడా యోబు గ్రంథం రెండో అధ్యాయం తొమ్మిదో వచనం చూసినప్పుడు అనేక మంది మన యథార్థత మీద రకరకాలుగా వచ్చి మాట్లాడుతున్నా మీరు మాత్రం మొదట మీకున్నటువంటి యథార్థత, యోబు మొదట ఉన్న యథార్థత ఎంతో చివరిలో ఇంకా ఎక్కువైంది. నీ భక్తి జీవితం కూడా అలాగే ఉండాలన్నా. దేవుని మీద ఉన్న మొదటి ప్రేమ, దేవుని మీద ఉన్న విశ్వాసం, దేవుని మంది ఉన్న ఆ యథార్థత. ఇంకా చూస్తే యోబు గ్రంథం ఇరవై ఏడు అధ్యాయం ఆరు చూస్తే మన నీతి గల ప్రవర్తన. నిజమే, మంచిగా ఉన్న ఇలాగే కష్టాలు వస్తున్నాయి, చెడ్డగా ఉన్న కష్టాలు వస్తున్నాయి, ఇంకెందుకులే కష్టాల్లో కామన్ అయిపోయాయి కాబట్టి మనం పనికి మాల వారుగా తిరిగేద్దాం అంటే కుదరదు. మీ నీతి గల ప్రవర్తనను బట్టే, మీరు నీతియుక్తమైన ప్రవర్తనను అనుసరించడాన్ని బట్టే దేవుడు రెండంతల ఆశీర్వాదం ఇవ్వడానికి ఇష్టపడుతున్నాడు. ప్రియ దైవ జనాంగమా, ఆలోచిద్దామా? మొదట నీ కుండిన ఆసక్తిని కూడా కన కొనసాగించండి బిడ్డల, దయచేసి వదులుకోవద్దు. మొదట మీకుండిన ప్రేమను, మొదట మీకుండిన విశ్వాసాన్ని, మొదట మీకుండిన యథార్థతను, నీతియుక్తమైన ప్రవర్తనను, అంతేకాదు మొదట మీకుండినటువంటి ఆసక్తి, దేవుని పనుల పట్ల ఆసక్తి సంవత్సరం చివరాంతం వరకు కొనసాగించండి. మీ జీవితం చివరాంతం వరకు మీరు కొనసాగించండి. తద్వారా మీరు ఇహలోక పరలోక ఆశీర్వాదాలు పొందగలుగుతారు. ఇంకా చూస్తే నూట పంతొమ్మిదవ దావీదు కీర్తన ఎనభై ఏడు చూస్తే మీకుండిన ఉపదేశాన్ని, మీరు పొందినటువంటి ఉపదేశాన్ని కూడా వదిలిపెట్టకండి. ఎక్కడైతే మీరు ఉపదేశాన్ని పొంది ఉన్నారో, మొట్టమొదటి ఎక్కడైతే మీ రక్షణ అనుభవాన్ని కలిగి ఉన్నారో, ఎక్కడైతే తండ్రిగా, ఆత్మీయ తండ్రిగా మీరు బలపరచబడ్డారో, ఆత్మీయ తండ్రి దగ్గర బలపరచబడ్డారో, నువ్వు ఎదిగిన తర్వాత నువ్వు గొప్పవాడవుతున్నప్పుడు ఎంతమందో వస్తారు, కానీ నీకు ఏమీ లేనప్పుడు నడిపించిన తండ్రే నీ దైవజనుడు. ఆలోచిస్తున్నావా? నీ ఉపదేశకుణ్ణి, ఉపదేశాన్ని మర్చిపోవద్దు, విడిచిపెట్టొద్దు. ఒకవేళ ఆ తండ్రి వల్ల కష్టం వచ్చిందా భయపడకు. అయితే కొన్నిసార్లు తండ్రి వల్ల కూడా కష్టాలు వస్తూ ఉంటాయి, శ్రమలు వస్తూ ఉంటాయి. అంటే యేసు ప్రభువును కూడా విడిచిపెట్టే, ఆ ఆయన ఎలా విడిచిపెట్టేస్తానంట నువ్వు, మరి ఈయన ఎలా విడిచిపెట్టేస్తావు? ఆలోచించు. సో మొదట నీకుండిన ప్రేమను, నీ విశ్వాసాన్ని, యథార్థతను, నీతియుక్తమైన ప్రవర్తనను, ఉపదేశాన్ని, ఆసక్తిని విడిచిపెట్టక మరి ఆ మందిర సహవాసం కలిగి నడుచుకుంటూ ఉంటే దయచేసి దేవుడు తప్పకుండా దేవుడు ఆశీర్వదిస్తాడు. అటువంటి కృప దైవ సహాయం దేవుడు మనకు అనుగ్రహించును గాక. ఆమేన్. తండ్రి నీకు స్తోత్రాలు. ఈ జనవరి నెలలో తీసుకున్న నిర్ణయాలు అప్పుడే విడిచిపెట్టేస్తున్నారు కొంతమందినైనా. అలా విడిచిపెట్టగా తమ జీవితాంతకాలము దాన్ని కొనసాగించగలిగిన జ్ఞానాన్ని దయచేయండి. అయా, మేము కొనసాగించిన ఈ భక్తి జీవితం ద్వారా మేము ఆశీర్వాదించబడతామనే జ్ఞానమును వారికి కలిగింపచేయండి. మందిర సహవాసములో ఎదుగుటకు, దైవజనుని సహవాసం ఎదుగుటకు, యథార్థమైన ప్రవర్తన కలిగి జీవించుటకు, మొదటి ప్రేమను కలిగి ఉంటుటకు, మొదటి విశ్వాసాన్ని ఆసక్తిని కలిగి ఉంటుటకు నీ బిడ్డలకు జ్ఞానం ఇవ్వండి, ఆశీర్వదించండి, నడిపించండి, స్థిరపరచండి, బలపరచండి, అభివృద్ధిపరచండి. మీ రక్షణ జాగ్రత్తగా కాపాడుకుంటూ నమ్మకమైన వారిగా జీవించుటకు మార్గాలు తెరవండి. ఇగో ప్రభు, చాలామంది నాకు వినబడుతున్నాయి, దేవా రోజు కనీసం ఒక్కొక్క మంది వంద మందికి పంపిస్తున్న వాక్యాలు అని చెప్తున్నప్పుడు ఎంతగానో ఆనందిస్తున్నాను. ప్రభా, వాక్యాన్ని పంపిస్తున్నా, షేర్ చేస్తున్నా, బిడ్డల కుటుంబాలు కూడా నమ్మకంగా చేస్తుండగా వారిని కూడా ఆశీర్వదించండి అయ్యా. ఆయా గ్రూపుల్లో మేము స్ప్రెడ్ చేస్తున్నాం అయ్యా, మేము ఆశీర్వదించబడుతున్నా అన్న మాటను బట్టి స్తుతిస్తున్నాను. వీరందరూ మొదటి ప్రేమ కలిగి, మొదటి విశ్వాసము కలిగి చివరి వరకు నీ వాక్య పరిచర్యలో, కుటుంబ పరిచర్యలో, సంఘ సేవ పరిచర్యలో వర్ధిల్లుటకు జ్ఞానము దయచేయమని, వారి కుటుంబాలను ఆశీర్వదించమని, నడిపించి బలపరచమని యేసు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. ప్రార్థనా అవసరత కొరకు నా cell number nine eight double six nine five eight five seven one. ప్రభు కృప మీకు తోడుగా ఉండును గాక. ఆమేన్.